ఆత్మకూరు హ్యాపీ రిసార్ట్స్లో ఈ నెల 16న జరిగే యాదవ వన సమారాధన మహోత్సవం పత్రిక ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిన్ని తిరుపతయ్య, తోట పార్థసారథి, ఏ తులసీరాం, తోట శివరాం, తుళ్ళిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన యాదవ కుటుంబ సభ్యులందరూ మరి ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించుటకు మరి పెద్దలమందరం నిర్ణయించినాము. ఈ నెల 16వ తారీఖు ఆదివారం మన mangalagiri బైపాస్ రోడ్లో ఉన్నటువంటి హ్యాపీ రిసార్ట్స్లో ఒక చక్కటి వాతావరణంలో మనందరం కలిసి ఒక పండుగలాగా ఈ కార్యక్రమం నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మరి ఆ రోజున ఉదయం 8 గంటలకే మనం గోపూజ, ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం, మరి పిల్లలు పెద్దలతో మరి ఆటలు పాటలు, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన కుల సంఘ పెద్దలు, నాయకులు, అలాగే రాజకీయ మరి పెద్దలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, మన స్థానిక శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారు, మరి ఇలాగా అనేక మంది పెద్దలను మనం ఆహ్వానించుకొని వారి యొక్క సందేశాన్ని మనం విని మరి ఆ కార్యక్రమాన్ని ఒక మంచి ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవటానికి ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి మన mangalagiri నియోజకవర్గం ఉన్నటువంటి యాదవ సోదరులందరూ కూడాను ఈ కార్యక్రమం తమదిగా భావించి కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి అందరినీ మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
యాదవుల కార్తీక వనమహోత్సవం 2025 అని ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రెస్ వారిని ఆహ్వానించాం. మరి ఈ రాష్ట్రంలో రాజధాని కేంద్రం mangalagiri ప్రాంతం. ఆ ప్రాంతంలో ఉన్న యాదవులందరూ కార్తీక మాసంలో విశేష దినాలను పురస్కరించుకొని మరి ఒక వన సమారాధన కార్యక్రమం చేయాలని స్థానిక యాదవ పెద్దలు, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఉన్న యాదవ కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక వన సమారాధన కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్న మరి అధికారులు, ప్రజాప్రతినిధులు, మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాజధాని ప్రాంతం కాబట్టి, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారా లోకేష్ గారు, అదేవిధంగా మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్సీలు వివిధ రాష్ట్రాల నుంచి మరి హైకోర్టు రిటైర్డ్ జడ్జెస్ వాళ్ళందరూ కూడా రావటానికి ఈ కార్యక్రమానికి సుముఖంగా ఉన్నారని మరి ప్రెస్ వారికి తెలియజేసుకుంటూ, మరి స్థానికంగా mangalagiri నియోజకవర్గంలో అత్యంత జనసంఖ్య కలిగిన బీసీ రెండవ సామాజిక వర్గం యాదవులు ఈరోజు రాష్ట్రంలో నలు మూలల నుంచి కూడా ఎంతోమంది ప్రజాప్రతినిధులు, నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున వివిధ గ్రామాల్లో ఉన్న యాదవ బంధువులందరూ కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమానికి హాజరై మీ యొక్క ఆనందాన్ని, ఉత్సాహాన్ని తెలియజేయాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా.
ఈరోజు ఈ యొక్క సమావేశ ఉద్దేశం మరి mangalagiri నియోజకవర్గంలోని యాదవ ఆత్మీయ సమావేశం. ఈ సమావేశం ద్వారా మరి mangalagiri నియోజకవర్గ పరిధిలో హ్యాపీ రిసార్ట్స్ నందు మరి యాదవుల యొక్క వన సమారాధన కార్యక్రమం అనేది 16వ తారీఖు ఆదివారం నాడు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో యాదవ సోదరులందరూ పాల్గొవాలి. అందరం కూడా మనం అందరం కలిసి చేసుకునేటటువంటి ఆహ్లాదకరమైనటువంటి వనభోజన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ప్రతి సామాజిక వర్గం జరుపుకునేటటువంటి విధానం. దానిలో భాగంగానే రేపు ఆదివారం నాడు ఈ వన సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క యాదవ సోదరులందరూ కూడా వచ్చి మరి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే మాకున్నటువంటి నాయకులందరినీ మరి అందరిని కూడా ఆహ్వానితులుగా పలుకుతూ వారి యొక్క సందేశం ద్వారా మేమందరం కూడా మరి చైతన్యవంతమై మరి ఈ యొక్క వన సమారాధన కార్యక్రమాలలో మరి ఎన్నో జరుపుకోవాలనేటటువంటి ఉద్దేశం. దీని ద్వారా మేమందరం కూడా చైతన్యవంతులు అవుతారనేది ఆశిస్తూ.
ఈ రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో mangalagiri బైపాస్లో హ్యాపీ రిసార్ట్స్ నందు 16వ తేదీ యాదవ కార్తీక వనభోజనాలు mangalagiri నియోజకవర్గ యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ నియోజకవర్గంలో 44 గ్రామాల నుంచి అన్ని గ్రామాలకు వెళ్ళి యాదవ కుటుంబ సభ్యుల్ని కలిసి అందరినీ కూడా కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అలాగే తాడేపల్లి మున్సిపాలిటీ, mangalagiri మున్సిపాలిటీ ఈ కార్పొరేషన్లో కూడా యాదవ కుటుంబ సభ్యులందరినీ కనీసం 10,000కు తగ్గకుండా ఆ రోజు యాదవుల్ని సమీకరించి వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక జనాభా యాదవులు ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో యాదవులకు ఈ రోజు కూడా కమ్యూనిటీ హాల్ లేకపోవటం, యాదవులకు విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో యాదవ జాతికి జరుగుతున్నటువంటి అనేక నష్టాలను, అనేక ఇబ్బందులను ఆ రోజు చర్చించుకోవడానికి.
రాజధాని ప్రాంత యాదవ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నవంబర్ 16వ తేదీన హ్యాపీ రిసార్ట్స్లో ఘనంగా యాదవ కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి mangalagiri నియోజకవర్గం పరిధిలోని యాదవ సోదరులు, కుటుంబ సభ్యులు, రాజధాని ప్రాంతంలో అందరూ కూడా హాజరై, పార్టీలకు అతీతంగా హాజరై కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ సోదరులు ఐక్యతకు ఈ నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
mangalagiri నియోజకవర్గ స్థాయిలో ఒక యాదవులు ఆత్మీయ సమావేశంలో కార్తీక సమావేశం సందర్భంగా హ్యాపీ రెస్టారెంట్లో mangalagiri మండలం, దుగ్గిరాల మండలం, తాడేపల్లి మండలం యాదవ సోదరులు కులబాంధులు వాళ్ళకే ఈ సమారాధ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి mangalagiri స్థాయిలో మన శాసనసభ్యులు లోకేష్ గారు, అలానే ప్రముఖులు, ఇంకా పెద్దవారు అందరూ, ఇతర గ్రామాల నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అలానే ఆ వచ్చిన స్వతంత్ర మన యాదవ సోదరులు అందరూ బాగా ఐకమత్యంగా ఉండి కుటుంబాలతో వచ్చి ఆ సత్యనారాయణ వ్రతాన్ని కూడా పూజా కార్యక్రమం పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేస్తామని.